రాష్ట్రంలో అందరి దృష్టిని ఆకర్షించేటటువంటి మంగళగిరి నియోజకవర్గంలో పర్యటించిన తర్వాత చాలామందిని స్వయంగా ముఖాముఖిగా కలిసి మాట్లాడిన తర్వాత వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు పరిగణలోకి కనుక తీసుకొని మనం చూస్తే ఏ పార్టీకి అంత సంపూర్ణంగా అంటే వన్ సైడ్ ఉంది అని చెప్పే పరిస్థితి అయితే కనపరాకుండా వచ్చింది. అండ్ ఈసారి నారా లోకేష్ గెలుస్తాడు గెలుస్తాడు అని చెప్పి కొన్ని రోజుల కిందటి వరకు అనిపించిన ఇప్పుడు పరిస్థితి అయితే పూర్తిగా మారిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తుంది అని చెప్పి చాలామంది మాతో అభిప్రాయాన్ని పంచుకోవడం కూడా కనిపించింది. అండ్ అదే సమయంలోనే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కూడా ఏంటి అంటే నారా లోకేష్ ఓడిపోతాడు అని చెప్పి చాలామంది బెట్టింగ్స్ కాస్తూ ఉండడం. ఎస్, చాలామంది బెట్టింగ్స్ కాస్తూ ఉండడం చాలా చాలా ఆసక్తిని కలిగించింది. ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నెగటివ్ ఉంది అని చెప్పి కొందరి నుంచి అంటే ఓవరాల్గా అంటే ఒక ఓవరాల్ అభిప్రాయం తీసుకున్న తర్వాత ఎక్కడైతే వైసీపీకి అక్కడ వ్యతిరేకంగా ఉంటుంది అని చెప్పి అన్నారో అక్కడికి వెళ్ళి కొందరి వివిధ వర్గాల ప్రజల అభిప్రాయాలను తీసుకున్న తర్వాత కూడా అట్లా ఓవరాల్గా చెబుతున్నట్లు బయట వ్యూ పాయింట్ల నుంచి ఎవరో చూసి చెబుతున్నట్లు వైసీపీకి ఏమి అక్కడ అంత తీవ్ర వ్యతిరేకతలు ఏం లేవు. ప్రతి ప్రాంతంలో కానీ ముఖాముఖి కనిపిస్తూ ఉంది. దాదాపు 2,90,000 ఓట్ల వరకు ఉన్నటువంటి పెద్ద నియోజకవర్గం. పద్మశాలి ఓట్లు చాలా, ఇప్పుడు మంగళగిరి టౌన్లోనే చాలా పద్మశాలిల ఓట్లు ఉన్నాయి. తాడేపల్లి లాంటి చోట్లయితే రెడ్ల ఓట్లు కనిపించిన, దుగ్గిరాల లాంటి చోట్లయితే కమ్మ ఓట్లు కనిపించిన, ఆ రూరల్ లాంటి చోట్ల అయితే మంగళగిరి రూరల్ ఇక్కడైతే కాసింత కాపు ఓట్లు అండ్ ముస్లిం మైనారిటీ ఓట్లతో పాటు దళిత ఓట్లు కూడా ఇక్కడ భారీ ఎత్తునే ఉన్నాయి. దళితయ్య ఓట్లు భారీ ఎత్తున ఉండడం అండ్ దళితుల్లోని దాదాపు అన్ని వర్గాలు కూడా వైసీపీకి మద్దతుగా ఉండడం. ఇంతకుముందు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ బాగా డెవలప్మెంట్ కూడా చేసి ఉండడం, అంటే కొందరితో మాట్లాడితే కూడా రత్నాల చెరువు సమస్యను పరిష్కరించారు అని. రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ రాష్ట్రంలో కొన్ని చోట్ల రోడ్ల మీద విమర్శలు ఎదుర్కొన్న మేము మంగళగిరిలో పర్యటించినంత వరకు మాత్రం ఎక్కడే కూడా రోడ్లు ఏమీ ఇబ్బంది లేవు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రజల నుంచి కూడా రోడ్ల మీద చాలా పాజిటివ్ అభిప్రాయమే కలిగింది. సమస్యలు పరిష్కరించారు అని చెప్పి చాలామంది చెప్పారు. పద్మశాలీలకు సంబంధించి వాళ్ళు ఏదో ఒక దేవుడు మత స్థాపన లాంటివి మళ్ళీ తీసుకొచ్చాడు అని బాగానే వాళ్ళు కానీ పాజిటివ్గానే కనిపించారు. బట్ ఇక్కడ నారా లోకేష్కి ఉన్నటువంటి పాజిటివ్ అంశాలు కూడా కొన్ని లేకపోలేదు. ఫస్ట్ నుంచి జనాలతో మమేకమై ఉంటున్నారని, కొన్ని సేవా కార్యక్రమాలు లాంటివి చేస్తూ ఉన్నారని, ఇక్కడ చేనేత వస్త్రాలు రిలేటెడ్ ఏదైతే ఉంటుందో దాన్ని బ్రాండింగ్ చేయడం, ప్రమోట్ చేయడం కోసం ఏదో ఒక సంస్థతోటి తాను ఒప్పందం చేయించారు ఇక్కడ వాళ్ళకు అని.
అండ్ ఒకవేళ రాజధాని అంశం కనుక ఉండి ఉండింటే వచ్చిపోయే వాళ్ళతో వ్యాపారాలు బాగా జరిగేటివని చెప్పి ఈ అభిప్రాయం కొందరిలో ఉంది. అండ్ ఒకటైతే ఫ్యాక్టు, రాజధాని అంశం ఈ ఎన్నికల్లో ప్రధాన అంశంగా ఉంటుంది అని చెప్పి మేమైతే అనుకోలేదు. కొందరు కొబ్బరి అంటే ఇప్పుడు రెగ్యులర్గా వచ్చిపోయి దానివల్ల మనకు బిజినెస్ పెరుగుతుంది అని చెప్పి ఎవరిని అనుకుంటారు కదా చిన్న వ్యాపారులు. ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరి బొండ వాళ్ళని కాంటాక్ట్ వాళ్ళని కలిసి ఏంటి రాజధాని ప్రభావం ఉంటుందా, వచ్చిపోయే వాళ్ళు కనుక ఏమైనా ఎక్కువ వచ్చింటే మీ వ్యాపారం బాగా జరుగుతుందని చెప్పి మీరు ఏమైనా అనుకున్నారంటే అలా ఏం లేదు సారు, అలా ఏం లేదు, ఓ మా వ్యాపారం ఎప్పుడున్నట్లు ఇప్పుడు ఉంటుంది, ఇది వచ్చిపోయిన వాళ్ళు వచ్చినంత మాత్రం మా వ్యాపారం పెరుగుతుందని చెప్పి అట్లా ఏం లేదు. అక్కడ ఏమైనా భూములతో సంబంధం ఉన్న వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంది కానీ మాకైతే అంశం ప్రధానం కానే కాదని చెప్పి ఖరాఖండిగా చెప్పిన వాళ్ళను కూడా మేము గమనించాం. అండ్ ఇక్కడ బెట్టింగ్స్ భారీ ఎత్తున జరుగుతున్నాయి, నారా లోకేష్ ఓడిపోతారు అని చెప్పి. అండ్ మొత్తం మీద అయితే పద్మశాలీల ఓట్లే కీలకం. ఆ పద్మశాలీలు కూడా ఏమీ లోకేష్కి ఏమి ఏమంటారు అంత మద్దతుగా అయితే ఏమి ఉన్నట్లుగా అనిపించట్లేదు. ముఖాముఖి ఫైట్ అయితే కనిపిస్తూ ఉన్నా కూడా మా పరిగణలోకి వచ్చిన అంశాలను కనుక చూసుకుంటే ఈ 5-6 రోజులు, ఈ 5-6 రోజులు, వారం రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాసింత పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తున్నట్లుంది. అండ్ ప్రధానంగా ఇక్కడ కొందరు ఏమంటారంటే డబ్బే ప్రధానం అండి చూద్దాము అని. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, మంగళగిరిలో సైలెంట్ ఓటింగ్ అయితే రీసౌండ్ ఇవ్వబోతోంది. మంగళగిరిలో సైలెంట్ ఓటింగ్ రీసౌండ్ ఇవ్వబోతోంది. మరి ఆ రీసౌండ్ ఎవరికి అనుకూలంగా ఇస్తారు అన్న విషయం అయితే మోస్ట్ ప్రాబబ్లీ ఒకవేళ పోలింగ్ అయిపోయిన తర్వాత ఆ శాతాన్ని గమనిస్తే ఒక అంచనా వస్తామేమో అని చెప్పి అనిపిస్తుంది ప్రజెంటు. చూద్దాం, పోలింగ్ అయిపోయిన తర్వాత మరొకసారి రివ్యూకి వద్దాం.